Hi viewers, look at this important content. మాజీ భారత ప్రతినిధులు వారి యొక్క సమాధుల పేర్లు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకు అడగడానికి అవకాశం ఉన్నటువంటిది ఒకసారి చూద్దామా. మహాత్మా గాంధీ రాజ్ఘాట్, జవహర్లాల్ నెహ్రూ శాంతివనం, లాల్ బహదూర్ శాస్త్రి విజయ్ ఘాట్, బాబు జగ్జీవన్ రామ్ సమతాస్థల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైత్యభూమి, ఇది ముంబైలో ఉంది, ఇందిరాగాంధీ శక్తిస్థల్, రాజీవ్ గాంధీ వీర్ భూమి, చరణ్ సింగ్ కిసాన్ ఘాట్, దేవీలాల్ సంఘర్ష్ స్థల్, గుల్జారీలాల్ నందా నారాయణ్ ఘాట్, మొరార్జీ దేశాయ్ అభయ్ ఘాట్, జ్ఞానీ జైల్ సింగ్ ఏక్తాస్థల్, కృష్ణకాంత్ నిగంబోధ్, పివి నరసింహారావు జ్ఞానభూమి, ఇది హైదరాబాద్లో ఉంది, వాజ్పేయి సదైవ్ అటల్. ఓకేనా? సో ఇక్కడ వీరందరి యొక్క సమాధులు ఢిల్లీలో ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సమాధి చైత్యభూమి అనేటువంటిది ముంబైలో, మరియు అదేవిధంగా డాక్టర్ మన పివి నరసింహారావు గారి యొక్క సమాధి హైదరాబాద్లో జ్ఞానభూమి అని చెప్పేసి ఉంది. ఓకేనా? Thank you friends, please subscribe our channel.